నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇద్దరు కార్పోరేటర్ల నిరసన. పోలీస్ క్రీడలను ప్రారంభించిన సిపి. మరణానంతరం కామ్రేడ్ శరీర దానానికి హామీ. జార్ఖండ్ కలెక్టర్కు సత్కారము. వివరాలు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధురానుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
తెలంగాణ రాష్ట్ర స్థాయి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ పోటీల కోసం క్రీడాకారుల ఎంపికకై కాళేశ్వరం జోన్ స్థాయి లాన్ టెన్నిస్ పోటీలను రామగుండం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఈరోజు రామగుండం police commissioner M Srinivas police అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ క్రీడల్లో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులు త్వరలో జరగబోయే రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొనాల్సి ఉంటుందని, క్రీడల్లో గెలుపు ఓటములు ముఖ్యం కాదని, క్రీడల్లో ఎంత ప్రతిభ కనపరుస్తారో అనేది ముఖ్యమని, క్రీడల ద్వారా శరీర దారుఢ్యం పెరగడంతో పాటు పని ఒత్తిళ్లను అధిగమించి ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఇక్కడ ఉత్తమ ప్రతిభ కనపరిచి కాళేశ్వరం జోన్ తరఫు రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని అక్కడ కూడా కాళేశ్వరం జోన్కు అత్యధిక పతకాలు సాధించి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Additional D C P Admin C Raju, Special Branch A C P Raghavendra Rao, A R ఏసీపీలు ప్రతాప్, సుందర్రావు, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, మల్లేష్, సంపత్, ములుగు R I Santosh, physical directors Srinivas, Vijay Kumar, zone పరిధిలోని లాన్ టెన్నిస్ క్రీడాకారులు పాల్గొన్నారు.
గోదావరిఖని దుర్గానగర్లో జార్ఖండ్ రాష్ట్ర దుమ్కా డిస్టిక్ కలెక్టర్ దొడ్డ ఆంజనేయులు గోదావరిఖనిలోని దుర్గానగర్లోని వారి బంధువుల ఇంటికి వచ్చిన సందర్భంగా ఈరోజు దుర్గానగర్ కాలనీలోని కాలనీ అధ్యక్షుడు తూముల రాజేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి జక్కుల నారాయణ ఆధ్వర్యంలో దొడ్డ ఆంజనేయులకు కాలనీవాసులు ఘనంగా శాల్వాతో సత్కరించారు, సన్మానించారు. అనంతరం కలెక్టర్తో మాట్లాడుతూ ఈ కాలంలోని అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు పిఎస్ అమరేందర్, ఆంజనేయులు, స్వామిగౌడ్, దేవేందర్ రెడ్డి, శంకర్, బుచ్చిరెడ్డి, కంది రవీందర్ రెడ్డి, దామోదరాచార్యులు, కొల్లూరి శ్రీనివాస్ రెడ్డి, రవీందర్ రెడ్డి, ప్రశాంత్ తదితరులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani Jawahar నగర్లో నివాసం ఉండే సింగరేణి ఆర్జూ టూ పరిధిలోని ఓసీపీ త్రీలో ఈపీ ఆపరేటర్గా పనిచేస్తున్న కామ్రేడ్ ఉల్లి మొగిలి తన మరణానంతరం తన శరీరాన్ని మెడికల్ కాలేజీకి దానం చేస్తానని ఈరోజు స్ఫూర్తిదాయకమైన నిర్ణయాన్ని ప్రకటించారు. సిఐటి పెద్దపల్లి జిల్లా కమిటీ సభ్యుడు, ప్రజానాట్య మండలి జిల్లా కన్వీనర్గా వ్యవహరిస్తున్న మొగిలి ప్రజా ఉద్యమాల కోసం కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండాల నీడలో చేరి నేటికి నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ స్ఫూర్తిదాయకమైన నిర్ణయాన్ని తీసుకున్నట్లు మొగిలి వెల్లడించారు. ఈ సందర్భంగా మొగిలికి అభినందన పత్రాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాకయ్య చేతుల మీదుగా సదాశయ ఫౌండేషన్ ప్రతినిధులు లింగమూర్తి, కెఎస్ వాసు, ఆరెపల్లి రాజమొగిలి, పంజాల రఘుపతి గౌడ్ అందజేశారు. మొగిలిని యాకయ్య ఫౌండేషన్ ప్రతినిధులు అభినందించారు.
అసలు నా ఊహ కూడా ఎప్పటికి కూడా తడతం లేదు. అసలు ఎంత బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నాడు ఆయన. చదువుతో పాటు, ఉద్యమంతో పాటు, కార్మికులతో పాటు తను ఎర్రజెండాను ఎరుపెక్కించి ప్రజల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం తన గొంతును, తన మాటను, తన ఆచరణను వినిపించిన వాడు అంతిమంగా ఏ దేశం కోసమైతే, ఏ ప్రజల కోసమైతే, ఏ హక్కుల కోసమైతే పోరాటం చేసిందో చివరికి నా శరీరం కూడా ఆ ప్రజలకు ఉపయోగపడాలని కుటుంబ సభ్యులను ఒప్పించి మెప్పించి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న కామ్రేడ్ ఉల్లి మొగిలి గారికి సిపిఎం పార్టీ ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తుంది. వాస్తవంగా ఆయన ఎప్పుడైనా నిర్ణయం తీసుకున్నా ఒక మంచి నిర్ణయం, ఒక బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకుంటాడు. అంతేకాదు చాలా మొండివాడు, చాలా గట్టివాడు.
అంటే రాజకీయంగా ఉన్నవాడు, ఎర్రజెండలో పనిచేసిన సామర్థ్యం కలిగిన వాడు, ఎటువంటి వాటికి అదిరింపులకు బెదిరింపులకు భయపడకుండా ఒక్కడు ఒంటరిగా నిలబడి ఎర్రజెండాను ముందుకు తీసుకుపోయినా, కార్మికోద్యమాన్ని ముందుకు తీసుకుపోయినా ఒక మంచి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి comrade Mogili.
Ramagundam municipal corporation చెత్త డంపింగ్ యార్డు కోసం మేడిపల్లి గ్రామ శివార్లో స్థల ప్రతిపాదనను విరమించుకోవాలని కోరుతూ గతంలో జిల్లా కలెక్టర్కు, జిల్లా అడిషనల్ కలెక్టర్కు, ఆర్జీవన్ జనరల్ మేనేజర్కు కలిసి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ, చుట్టుపక్కల గ్రామాల ప్రజల పరిస్థితిని అధికారులకు వివరించినప్పటికీ మరొక చోట స్థలం కేటాయిస్తామని వారు హామీ ఇవ్వగా, కానీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మాకు ఇక్కడే సింగరేణి యాజమాన్యం స్థలం కేటాయించిందని భూమిని చదును చేయడం ప్రారంభించగా మూడు నాలుగు సార్లు గ్రామాల ప్రజలు అడ్డుకున్నారు. ఈరోజు మూడో డివిజన్ కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్, ఐదో డివిజన్ కార్పొరేటర్ కల్వచర్ల కృష్ణవేణి, పర్యావరణ సామాజిక కార్యకర్త ఉమామహేశ్వర్ గ్రామ ప్రజలతో కలిసి డంపింగ్ యార్డ్ కోసం ప్రతిపాదిత స్థలం దగ్గరికి వెళ్లి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డంపింగ్ యార్డు వలన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని, కాలుష్యం పెరుగుతుందని, చుట్టుపక్కల రైతుల పొలాలు ఇబ్బందుల్లో పడతాయని, వీటిని దృష్టిలో పెట్టుకొని డంపింగ్ యార్డ్ స్థల ప్రతిపాదనను ఎల్లుండిలో విరమించుకోకపోతే ఈ నెల ఇరవై మూడున మూడో డివిజన్, ఐదో డివిజన్ పరిధిలోని గ్రామాల ప్రజలతో ఆర్జీవన్ జనరల్ మేనేజర్ ఆఫీసును ముట్టడిస్తామని వారు హెచ్చరించారు.
ఓసీపీ ఫోర్ ప్రాజెక్టు రావడం వల్ల మేడిపల్లి గ్రామం చుట్టుపక్కల మల్కాపూర్ గ్రామాలని చాలా ఇబ్బంది పడే విషయం మీ అందరికి ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడిప్పుడే ఓసీ ఫోర్ పోయిన తర్వాత గ్రామ అభివృద్ధులు జరుగుతున్న సందర్భంగా ఈరోజు సింగరేణి యాజమాన్యము మున్సిపల్ యొక్క డంపింగ్ యార్డ్ కోసము స్థలం ఇచ్చినామని చెప్తూ ఇక్కడ చదువు చేయడం జరుగుతుంది. మేము రెండు మూడు సార్లు ఆపడం జరిగింది. వాళ్ళు సాఫ్ చేయడం, మేము ఆపడం ఈ విధంగా జరుగుతుంది. కావున దయ దయచేసి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న మా గ్రామాల పట్ల భవిష్యత్తులో డంపింగ్ యార్డ్ వల్ల వాతావరణ కాలుష్యం పెరిగి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అనారోగ్య బారిన పడతారు. ఇక్కడ ఉన్న పంట పొలాలు దెబ్బతింటాయి. కాబట్టి తప్పకుండా సింగరేణి యాజమాన్యం ఆలోచించి మరొక మరొక చోట తరలించాలని, వేరే చోట స్థలం ఇవ్వాలని మేము సింగరేణి యాజమాన్యాన్ని కోరుతున్నాము. అలాగనే లేని పక్షంలో మేమందరం మేడిపల్లి, మల్కాపూర్, జంగాలపల్లి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరం కలిసి గురువారం రోజున సింగరేణి ఆఫీసు ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ ప్లేస్ ని డంపింగ్ యార్డ్ కోసం అని చెప్పేసి క్లీన్ చేయడం జరుగుతుంది. మరి ఇదే విషయాన్ని మేము కలెక్టర్ అడిషనల్ కలెక్టర్ గారిని కూడా, ఇన్ఛార్జిని, మన మున్సిపల్ ఇన్ఛార్జిని కూడా అడిగితే మాకు సింగరేణి నుంచి వెళ్ళి పర్మిషన్ వచ్చింది, ఈ ప్లేసే చేయాలని చెప్పేసి మేడం చెప్తున్నారు. మరి అదే సింగరేణి మేము అడుగుతున్నాము, ఇంకా యాభై డివిజన్ల గోదావరిఖని, రామగుండం ఎన్టీపీసీకి సంబంధించి యాభై డివిజన్లకు సంబంధించిన చెత్త తీసుకొచ్చి గంగొడ్డుకు వస్తే ఇక్కడ నుంచి వెళ్ళి ఒక కరెక్ట్గా కిలోమీటర్ల దూరంలో ఉన్న జంగాలపల్లి, మేడ్పల్లి, మల్కాపూర్ ప్రజలు ఈ వాసనకి, ఈ దీనికి అన్ని రోగాల బారిన పడి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మేము సింగరేణికి గట్టిగా చెప్తున్నాము, వాళ్ళు ఏదైతే మున్సిపల్కి ఇచ్చిన అనన్న నిర్ణయాన్ని వాపస్ తీసుకోకపోతున్నట్టు ఉంటే ఈ నాలుగు గ్రామాల ప్రజలు తప్పకుండా సింగరేణి ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాము.
బండ కానీ లేదా వాళ్ళ ఓవర్ బర్డెన్ మట్టి కానీ ఏం పోయలేదు. ఇది ఊరికే తుమ్మలు మొలిచినాయి, మీరు కావాలంటే చూసుకోవచ్చు, దయచేసి చూడండి. ఇక్కడ సర్కార్ తుమ్మలు మొలిచినాయంటే ఇది రైతుల దగ్గర వ్యవసాయ భూమి రెండు పంటలు పండడానికి యోగ్యంగా ఉన్నదాన్ని తీసుకోవడమే తప్పు. తీసుకున్నారు రెండో తప్పు, తీసుకున్నాక వాళ్ళు వాడలేదు ఒక తప్పు, మళ్ళీ దాన్ని రిటర్న్ చేయలేదు. చేయకుండా మూడో తప్పు ఏంటంటే ఇక్కడ చెత్తగాల పెడతాము, ఊరు మొత్తం డంపు పోస్తామంటున్నారు. చుట్టుపక్కల జనవాసాలని వాళ్ళను పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళని అడగకుండా చేయడం ఇంకొక తప్పు. చెప్పినా వినకుండా వస్తే మాత్రం చట్టపరమైన చర్యలు, రాజ్యాంగపరమైనటువంటి చర్యలు ఇక్కడ ప్రజలు ఖచ్చితంగా పోరాడిన చరిత్ర ఉంది. ఓపెన్ కాస్ట్లో బూడిద పోస్తామని చెప్పి గొడవ చేసినప్పుడు, ఇది ఎన్టీపీసీ తీసుకుంటామని అను కోరుకున్నప్పుడు సింగరేణి ఖాళీ ఉత్పత్తి చేసి వదిలేసిన ఓపెన్ కాస్ట్ ఫోన్ను తీసుకోకుండా రైతులు విజయవంతంగా నలభై రెండు మంది రైతులు కోర్టుకు వెళ్ళి వాళ్ళకు అనుకూలంగా తీర్పు తీసుకోవచ్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఓపెన్ కాస్ట్ ఖాళీ బొందలగడ్డ లోపల ఓపెన్ కాస్ట్ ఫోర్ లోపల సింగరేణి కంపెనీ బూడిద పోద్దామని ప్లాన్ చేసింది. దాన్ని తీవ్రంగా వ్యతిరేకించి కోర్టుకు పోయి చట్టబద్ధమైనటువంటి హక్కులతో అక్కడ బూడిద పోయకుండా కాపాడుకున్నారు. అది ఏదైతే టాప్ సాయిల్ పైన ఉండేటువంటి మట్టి ఉందో దాన్ని తవ్వి మైన్ క్లోజర్ సందర్భంగా పక్కకు పోసి ఆ మైన్ క్లోజ్ చేసే సందర్భంగా చక్కగా దాన్ని చదును చేసి రైతులకు తిరిగి ఇవ్వడం కానీ లేదా ఇంకొక పనికి దేనికైనా వాడదలుచుకుంటే కూడా ప్రజల యొక్క అనుమతితో చేయాల్సిన అవసరం ఉంది. ఈ టాప్ సాయిల్తో మైన్ క్లోజర్ చేసి తీరాలి. మైన్ క్లోజర్ చేయకుండా ఉండడు సింగరేణి చేస్తున్న పెద్ద తప్పు. కనుక వెంటనే ఇది మైన్ క్లోజర్ చేసి మైన్ను పూర్వపు స్థితిలో భూమి ఎలా ఉందో అలా తీయాలి. సింగరేణి రైతులకు ఇచ్చింది ఇక్కడ ఇరవై ఎనిమిది వందల ఎకరాల భూమి సేకరణ సందర్భంగా కేవలం ముప్పై రెండు కోట్ల రూపాయలు, దానిలో ఎనిమిది వేల కోట్ల రూపాయల ఎనిమిది వేల టన్నుల ఎనిమిది వేల ఎనిమిది కోట్ల టన్నుల బొగ్గు తవ్వారు. దాని విలువ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు. రైతులకు ఇచ్చింది ముప్పై కోట్ల రూపాయలు కూడా లేదు. రైతుల దగ్గర పదహారు వందలు, ఇరవై ఎనిమిది వందలు, నలభై రెండు వందల ఎకరాలుగా చెప్పిన మొత్తం భూమి ఇతర పర్పస్లలో పెట్టుకున్నది కూడా కలిపి లింగాపురం గ్రామం, మేడిపల్లి గ్రామం, మల్కాపురం గ్రామం, ఇక్కడ నుంచి మల్కాపురం నుంచి తీసుకున్నటువంటి మొత్తం భూమి రైతులకు తిరిగి ఇవ్వకుండా సింగరేణి ఎన్టీపీసీకి అమ్ముకోవడాన్ని రైతులు వ్యతిరేకించి విజయం సాధించారు. దాన్ని ఇంకొక దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు చేయాలనుకుంటే ఒక పర్పస్లో ఏది బొగ్గు దవ్వడానికి తీసుకున్నది ఏదైతే ఉందో ఆ పర్పస్ అయిపోయింది. దానిలో అపరిమితమైనటువంటి లాభాలు సింగరేణి కంపెనీ ఆర్జించింది. ఒకటికి ముప్పై రెండుకు ముప్పై రెండు వేలు అంటే వెయ్యి రెట్లు లాభాలు ఆర్జించారు. అందులో స్థానిక ప్రజలకు ఏ విధమైనటువంటి కార్పొరేషన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కానీ, మైన్ క్లోజర్ అగ్రిమెంట్ సంబంధించి కానీ, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కింద కానీ ఏ విధమైనటువంటి లబ్ధి జరగలేదు. నిరుద్యోగం అనేది ప్రబలంగా ఉంది. ఒక ఉద్యోగం కొనుక్కోవడానికి పక్కనున్న ఫ్యాక్టరీలలోకి వెళ్తే అది ఎన్టీపీసీ, ఎఫ్సీఐ కానీ సింగరేణిలో కానీ ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలకు ఒక కాంట్రాక్ట్ లేబర్ ఇచ్చే పరిస్థితి ఉంది. తీవ్ర నిరుద్యోగం ఉంది. ఏ రకమైనటువంటి ఉద్యోగాలు ఇక్కడ దొరకలేదు. పైగా ఇప్పుడు కొత్త విస్తరణ ప్లాంట్ లోపల ఎన్టీపీసీ చెప్తుంది అయితే దాదాపు తొంభై ఆరు ఉద్యోగాలు మాత్రమే దొరుకుతాయి ఇరవై నాలుగు వందల మెగావాట్లకు అంటున్నారు. అంటే మూడు వందల యాభై కోట్ల రూపాయలకు ఒక ఉద్యోగం వస్తుందట. అది ఎవరికి వస్తుందో తెలియదు. కనుక ఇక్కడ ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు. ఎవరు కూడా ఇక్కడ యువత ఉద్యోగాలు వస్తున్నాయి భ్రమ చెందాల్సిన అవసరం లేదు. ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల పేరు మీద చేసే వాటిలో కూడా ఉద్యోగాలు రావడం లేదనేది తాజాగా కనబడుతున్నటువంటి పరిస్థితి. కనుక ప్రజలకు లాభం లేకుండా, ఇక్కడ బతకడానికి అవకాశం లేకుండా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఊపిరి పీల్చుకోవడానికి కష్టమయ్యేటట్టుగా, నీళ్లు తాగడానికి కష్టమయ్యేటట్టుగా, సేద్యం చేసుకోవడానికి కష్టమయ్యేటట్టుగా చేసే పరిస్థితిని ఉపేక్షించరు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.